హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము అక్రమ్ డైరీ ఫామ్లో మలక్పేట్ చాదర్గఢ్లో ఉన్నాము. ఇక్కడ హెవీ సైజ్ సహివాల్ ఆవులు అయితే రావడం జరిగింది. సహివాల్ ఆవులు కొంచెం హైట్ యావరేజ్ హైట్లో ఉంటాయి, కానీ మిల్క్లో మాత్రం 6 లీటర్ పర్ టైంకి, అంటే 12 లీటర్, 10-12 లీటర్ అయితే ఈజీగా ఇస్తాయి. 60,000 నుంచి అయితే అక్రమ్ భాయ్ దగ్గర అయితే ప్రైజెస్ ఉన్నాయి. మొత్తం 10 ఆవులు ఉన్నాయి. కిత్నే జనేలియే ఛే?
इसको 5 जने लिए।
5 డెలివరీ అయిన ఉన్నాయి, అందులో 4 ఫీమేల్ కాఫ్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, అన్నీ సేమ్ ఉన్నాయి చూడండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇందులో 2 సేల్ అయినాయి తిరుపతికి, మహబూబ్నగర్కి సేల్ అయినాయి. 8 అయితే సేల్కి ఉన్నాయి. ఇంకొకటి ఏంటంటే అక్కడ ట్రాన్స్పోర్టేషన్ కూడా వీళ్ళ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక మొత్తము. క్వాలిటీ కూడా చూడండి, హైట్ అండ్ క్వాలిటీ అన్నీ మిగతావి. ఏ లేకేజో అది చూడండి, అది బ్లాక్ కలర్ హైట్ చూడండి. ఇవి రెండు సేమ్ హైట్లో ఉన్నాయి, బ్లాక్ అండ్ బూరీ కలర్లో. ఇది కూడా చూడండి, బ్లాక్ అండ్ రెడ్లో ఉంది. ఇది 40, ఇవి రెండు 14 లీటర్ కెపాసిటీ. ఇదొకటి, ఇదొకటి. ఇది 14 లీటర్ కెపాసిటీ, అది 14 లీటర్ కెపాసిటీ. కానీ వాళ్ళు 10 లీటర్ గ్యారంటీ ఇస్తారు, 10 to 12 litres. ఇక్కడ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ చేయండి. అక్రమ్ డైరీ ఫామ్ ట్రాన్స్పోర్టేషన్ అంతా ఉంటుంది. 60,000 నుంచి ప్రైజెస్ అయితే స్టార్ట్ ఉంది, 60, 70, 80,000 మధ్యలో ఉంది. Thank you, జై హింద్.